తెలంగాణ ప్రజలారా ప్రజాస్వామిక మేధవులారా విద్యార్థులారా బుద్దిజీవులారా మట్టి మనుషులారా ఓ మేధవులారా ఓ ఓ విద్యార్థి నాయకులారా వినండి మన కాక తెలంగాణ జాతిపిత జాతిపిత ఎనభై వేల బుక్కులు చదివినా అన్న మేధవి కట్టిన బ్రిడ్జి ఇది మానేరు బ్రిడ్జి ఓడేడు గర్మిలపల్లి ఈ బ్రిడ్జి ఈ ఈ అనుసంధానం ఈ బ్రిడ్జి కట్టితే అది చదువులింది వందల కోట్లు ఈ తెలంగాణ ప్రజల రక్త చెమటల ఈ తెలంగాణ ప్రజల ఖజానను కట్టుతో కట్టిన బ్రిడ్జి అది చదువులింది కూలి ఇగో ఇరిగింది మళ్ళీ కూలి పనుడ కాదు ఇరిగింది చూడండి చూడండి ఓ బుద్ధిజీవులారా ఓ ప్రజలారా ప్రజ మూడు దిక్కులా మూడు దిక్కుల ఈ బ్రిడ్జి కూలింది ఆ ఓ గుడ్డిజీవులారా టిఆర్ఎస్ఏ నా జాతిపిత నా కవిత నా హరీశ్రావు నా నా కేటీఆర్ అనే ఓ మేధవులారా ఓ పెద్దజీవులారా అరే చూడలరా ఇటువంటిది అక్కడ మన లక్ష ముప్పై కోట్లు పెట్టి ఒక్క లక్ష ముప్పై కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం మేడిగడ్డ కూలిపోయింది అన్నారం బుంగ కుంగిపోయింది మొత్తం ఈ రోజు మన దేశ ఖజానా చేసినటువంటి పరిస్థితి ఈ రోజు ఎవడొచ్చినా ఈ ప్రభుత్వాన్ని నడపద్దు ఈ ప్రభుత్వం కూలిపోవాలి ఎవడొచ్చినా ప్రభుత్వం నేను తప్ప ఎవడు రావద్దని దోసుకున్న ఈ దొంగ ఈ కేసీఆర్ ఈ కుటుంబం వీళ్ళని తీసుకొచ్చి ఈ మానే వాళ్ళ కుటుంబాలను దీనికి సంబంధించి ఈ ప్లాన్ ఇచ్చిన ఎవడు ఈ ప్లాన్ ఇచ్చినాడు ఎవడు ఇన్ని కోట్ల ప్రజలు ప్రజల సొమ్మును మొత్తం నీలపాద చేసినటువంటి వ్యక్తులను ఈ మానే ఉరిదీయాలే ఓ ప్రజాస్వామ్యమా ఓ ప్రజాస్వామ్యమా నిజంగా ప్రజాస్వామ్యం అయితే ఇక్కడ వాళ్ళని ఇక్కడ న్యాయ విచారం చేసి ఇక్కడ ప్రజా కొట్టు పెట్టి ఇక్కడ వృద్ధియ్యాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నా చూపెట్టు అడ్డు అన్ని చూపెట్టు చూడండి చూడండి అంటే ప్లానా వచ్చింది ఇక్కడ ఎక్కువ